కామారెడ్డిలో వృద్ధ దంపతులను 3 ఏళ్లుగా కుల బహిష్కరణ చేసిన ఘటన వెలుగు చూసింది. ఓ కేసు విషయంలో తాము చెప్పిన మాట వినలేదని వృద్ధ దంపతులను కుల బహిష్కరణ చేశారు. ఓ కేసు విషయంలో దగ్గరి బంధువు పోలీసులకు ఫిర్యాదు చేశాడన్న కారణంగా వృద్ధులను కులం నుంచి బహిష్కరించారు. 3 ఏళ్లైనా ఈ నిషేధాన్ని ఎత్తివేయడం లేదని, కులంలోకి కలపాలంటే 50,000 రూపాయలు జరిమానా కట్టాలని హుకుం జారీ చేసినట్లు బాధితుడు కృష్ణయ్య తెలిపారు. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు కిష్టయ్య.
పేటకు పెళ్లి రాశారు. రాస్తే దాన్ని ఏం చేసినా మా మన్మన్కి ఫోన్ చేసిన నాగంపేటకు ఫోన్ చేస్తే గిట్ల ఎట్లా తాత నీకు అని చెప్పిండు. చెప్తే మరి గిట్ల అయింది ఎట్లా రా అంటే ఆయన తెచ్చాడు కేసు పెట్టిండు. కేసు పెడితే ఆ కేసు కొట్టేది నీ చందా కట్టుకుంటాం, మంచి చెడ్డలు వెళ్తాం, అన్ని ఇట్లా కలుపుకుంటాం మమ్మల్ని అని అట్లా బాధ పెట్టారు ఒక ఏడాది. అరే ఏం రా అది కొట్టేపి కొట్టేపి అంటే కొట్టేపించిండు. కొట్టేపించినాక మన సిఐ దగ్గరకు పోతే కూడా ఆ కేసు మీద మీకు ఎలాంటిది లేదు, కొట్టేసిర్రు, ఇప్పుడు మీరు కట్టుకోవాలి, మంచి చెడు సాగు బతుకులకు పెండిలకు శుభకార్యాలకు అన్నిటికీ పిలుచుకోవాలి అంటే 50,000 కడితే ఇది తీసుకుంటాం, ఖర్చులు లేకుంటే లేదంటే 50 కాదు నాకు రూపాయి కూడా కాదన్న సిఐ కూడా రూపాయి కూడా కట్టాడు. మీరు ఎప్పటి నుంచి బంద్ పెట్టిర్రో అప్పటి నుంచి రూపాయి బాకీ లేకుండా కడతాడు.
అంకం కిష్టయ్య అనే వ్యక్తిని మరియు అతని కుటుంబ సభ్యుల్ని వారి కులస్తులైనటువంటి పద్మశాలి సంఘం వారు నలుగురు కులంలోకి రానియట్లేదని, చిట్టి కట్టించుకోవట్లేదని, మరియు ఏదైనా శుభకార్యాలు పిలిస్తే రావడం లేదు, మరియు వారు కూడా పిలవడం లేదని, వారిని కుల బహిష్కరణ చేసినారని చెప్పేసి ఒక 20 రోజుల క్రితం దరఖాస్తు ఇవ్వగా దానిపైన కేసు నమోదు చేయడం జరిగింది. ప్రస్తుతం అది విచారణలో ఉంది. దాంట్లో ఎవరైతే ఈ బహిష్కరణ చేసినారో ఎంక్వైరీలో తేలితే వారి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. నలుగురి పైన కేసు నమోదు చేయడం జరిగింది.